హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. హైదరాబాదు కేంద్రంగా Telangana లో మీడియాకి అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్కి మధ్య వాదోపవాదాలు, గందరగోళాలు జరుగుతున్నాయి. ఈ అంశము ఇప్పుడు Telangana, Telangana వ్యతిరేక మీడియా, ఆంధ్ర మీడియా అంటూ కొత్త రూపం తీసుకున్నది. ఆంధ్ర మీడియా గో బ్యాక్ అంటూ Telangana వాళ్ళందరూ నినదిస్తున్నట్టుగా కొంతమంది ఈ విధమైనటువంటి వాదనలు తీసుకొస్తున్నారు. ఆంధ్ర మీడియా ఇక్కడ ఉండటానికి వీల్లేదనేటువంటి ఒక కొత్త వాదన ఇప్పుడు తెరపైకి వచ్చింది. అసలు దీని వెనక ఏం జరిగింది, నేపథ్యం ఏంటి అనేటువంటి ఒక్కసారి ఈ అంశాలను గమనిస్తే, ABN ఆంధ్రజ్యోతిలో వెంకటకృష్ణ డిబేట్ చేశారు. ఆ డిబేట్లో కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా brs వీళ్ళకి సంబంధించినటువంటి అందరూ కూడా పాల్గొన్నారు. ఆ సబ్జెక్ట్ ఏమిటి అని అంటే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి అంశం. brs అధికారంలో ఉన్న కాలంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశం మీద ఇప్పుడు brs ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద కేసు విచారణ జరుగుతుంది. 2 ఏళ్లుగా విచారణ జరుగుతుంది. ఈ సిట్టు విచారణకి Harish Rao వెళ్ళొచ్చాడు, ఆ తర్వాత ktr వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చిన తర్వాత ఏమీ లేదు, వాళ్ళు విచారించేది ఏం లేదు, ఇదంతా కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు, 2 ఏళ్ల నుంచి ఏం తేల్చలేదు, అసత్యమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు సిట్ పేరుతో. ఈ సిట్ పేరుతో సిట్ చెబుతుందో లేదో తెలియదు, మీడియాలో మాత్రం అనేకమైనటువంటి కథనాలు రాస్తున్నారు, దీని ద్వారాగా మా యొక్క ప్రతిష్టకు భంగం కలుగుతుంది అని ktr, Harish Rao వీళ్ళు కూడా మీడియాలో మాట్లాడారు. ఈ విషయాన్ని మేము సిట్ వాళ్ళని కూడా అడిగాం, మేమేం మీడియాకి రిలీజ్ చేయట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్పారు అనేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడారు Harish Rao, ktr. ఇదొక అంశం అయితే మీడియాకి బీఆర్ఎస్కి మధ్య వచ్చినటువంటి వివాదం ఏంటి అని అంటే, మరి ఆ డిబేట్లో, వెంకటకృష్ణ డిబేట్లో brs తరపున brs ఎమ్మెల్సీ ravindra Rao పాల్గొన్నారు. ఆ ravindra Rao కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశాడు. ఇప్పుడు ktr, Harish Rao చెప్పినట్టే ఆయన కూడా brs పార్టీ తరపున అభ్యంతరాలు వ్యక్తం చేశారు. మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు అసలు సిట్ వాళ్ళు ఏమీ లేకుండానే ఇలా ఇవన్నీ లీకులు చేస్తున్నారు, అదేవిధంగా ప్రభుత్వం లీకులు చేస్తుంది అని అంటే, సిట్టు లీకులు చేస్తుందని మనం ఎలా చెప్పగలమండి, మనకేమి ఆధారం లేదు కదని వెంకటకృష్ణ రవీంద్రరావును అన్నాడు. మరి సిట్టు లీకులు చేయకపోతే మీడియా నా కొడుకులు ఎందుకు రాస్తున్నారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు మా విధమైన అసత్యమైన ప్రచారం అని మాట్లాడాడు.
ఈ పిచ్చి నా కొడుకులు ఎందుకు రాస్తున్నారు, పిచ్చి నా కొడుకులు ఎందుకు మీడియా వాళ్ళు ఇలా చేస్తున్నారు అని మాట్లాడాడు. ఇది ఈ పదం మీద వెంకటకృష్ణ అభ్యంతరం వ్యక్తం చేశాడు. మీరు మీ హంబుల్ రిక్వెస్ట్ అండి, మీరు ఈ పదాన్ని వెనక్కి తీసుకోండి, మీరు మాట్లాడేటువంటి మన భాష జాగ్రత్తగా వాడాలి, మనం డిబేట్లో ఉన్నాం కదా అని ఈ పదాన్ని వెనక్కి తీసుకోమని చెప్పాడు. ఆయన హంబుల్గానే రిక్వెస్ట్ చేశాడు వెంకటకృష్ణ. వెంకటకృష్ణ ఎక్కడా కూడా ర్యాష్ అవ్వలేదు Ravindra Rao మీద. Ravindra Rao పిచ్చి నా కొడుకులని మీడియాకు సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడినప్పుడు హంబుల్ రిక్వెస్ట్ అండి, మీరు ఈ పదాన్ని వెనక్కి తీసుకోండి, ఈ భాష కరెక్ట్ కాదు అని అంటే నేను వెనక్కి తీసుకోను అని Ravindra Rao చెప్పాడు. మీరు వెనక్కి తీసుకోకపోతే ఎట్లా, ఈ విధంగా మాట్లాడటం ఎలా, ఇది కరెక్ట్ కాదు కదా ఇదంటే, మరి ఈ విధంగా మీడియా వాళ్ళు చేయటం కరెక్టా అది ఇదని ఆయన కొంచెం అగ్రెసివ్గానే వాదన పెట్టుకున్నాడు. అంతే, ఒక్కటే పదం వాడాడు Ravindra Rao. రవీంద్రరావును కూడా పూర్తి స్థాయిలో మనం తప్పు పట్టడానికి లేదు. ఎందుకు అనంటే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతల మీద ktr కానీ Harish Rao కానీ వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హననం చేసేటువంటి విధంగా మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరి సిట్టు విచారణ జరుగుతుంది కదా, సిట్టు విచారణలో సిట్టు వాళ్ళు ఏమన్నా బయటికి చెప్పారా, కోర్టుకు చెప్పారా, కోర్టు దగ్గర ఉన్నాయా, లేదా బయటికి ఏమైనా డాక్యుమెంట్స్ వచ్చినాయా, లేదా ఏమైనా ప్రెస్ మీట్ పెట్టారంటే లేదు. మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళే ఇవన్నీ వేస్తున్నారు. ఇది brs వాదన ఏంటి అంటే కావాలని మా మీద అసత్యమైన ప్రచారం చేస్తుంది అటు ప్రభుత్వము, పోలీసులు విచారణ పేరుతో మీడియా కూడా అనేటువంటిదే ఆయన బాధ. ఇప్పుడు వాళ్ళ నాయకుల మీద, ktr మీద అసత్యమైన ప్రచారం చేసినప్పుడు Ravindra Rao కూడా కోపం ఉంటుంది కదా ఖచ్చితంగా. అందుకనే పిచ్చిన కొడుకులు అనేటువంటి పదాన్ని మీడియాకు సంబంధించినటువంటి పదంగా వాడాడు, మీడియా నా కొడుకులని పదం వాడాడు. మరి దానికి మరి వెంకటకృష్ణ మీడియాలో ఉన్నాడు కాబట్టి, లేక తమనే అన్నాడు అని బాధపడ్డాడా, లేకపోతే మీడియా అనటం మీద గురించి కోపం వచ్చిందా ఏమో తెలియదు. కానీ ఆయన హంబుల్ రిక్వెస్ట్ చేశాడు ముందు వెంకటకృష్ణ, ఆ తర్వాత వినలేదు, ఆ పదాన్ని వెనక్కి తీసుకోవడానికి ఇష్టపడలేదు Ravindra Rao. అందుకని వెంకటకృష్ణ ఏమన్నాడంటే get out from my debate అని ఆయన గట్టిగా మాట్లాడాడు. ఇక ఆయన కట్ చేయండి అని చెప్పేసి మాట్లాడాడు. ఇది కూడా వెంకటకృష్ణ వైపు నుంచి చేసినటువంటి తప్పే. మొదట హంబుల్ రిక్వెస్ట్ చేశాడు, ఆయన్ని సముదాయించవచ్చు, రవీంద్రరావుతో మాట్లాడొచ్చు, రవీంద్రరావుని వద్దులేంటే అలాంటి పదాలు వద్దు, వేరే విధంగా మాట్లాడండి అని అడగొచ్చు. ఇంకా మాట్లాడిన దాని మీద మీరు ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటేనే అనేటువంటి పట్టుబట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు అనేటువంటిది నా అభిప్రాయం. ఫస్ట్గా అయితే వెంకటకృష్ణ కోప్పడలేదు, హంబుల్ రిక్వెస్ట్ అని కూడా అన్నాడు, రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆయన వెనక్కి తీసుకొని అన్నాడు. ఆయన బాధ అది. వెనక్కి తీసుకొని అన్నంత మాత్రాన మీరు get out from my debate అని అనాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అని అంటే ఆయన బాధను ఆయన వ్యక్తం చేశాడు. మీరు ఓకే, మీరు ఇలాంటి పదాలు వద్దని మీరు ఖండించారు, అంతవరకు ఓకే. తర్వాత ఇలాంటి పదాలు లేకుండా మీరు మాట్లాడండి అని ఆయనకు అవకాశం ఇవ్వచ్చు. అంతే తప్ప మీరు get out from my debate అని అంటే మీరు పిలిచి ఆహ్వానించి వాళ్ళని రమ్మంటేనే ravindra Rao మీ డిబేట్కి వచ్చాడు. ఆయన కూడా జూమ్లో పాల్గొన్నాడు, మీ స్టూడియోకి రాలేదు. జూమ్లో పాల్గొన్నప్పుడు మరి ఆయన గౌరవించాలి కదా, మీ ఇన్విటేషన్ మేరకు కదా ఆయన వచ్చింది. ఆయన తప్పు పదం మాట్లాడాడు, మాట్లాడినప్పుడు దాన్ని తప్పు అని మీరు ఖండించడం వరకు ఓకే, ఖండించటం వరకు అంతవరకు పరిమితం కాకుండా get out from my debate అని ఇతను కట్ చేసేయండి కట్ చేసేయండి అని కట్ చేసేస్తే మీ చేతుల్లో ఉంది కట్ చేయటం. జూమ్ మీటింగ్ మీరే హోస్ట్ చేస్తారు. ఆ మీటింగ్ని హోస్ట్ చేసేటప్పుడు అవతల కట్ చేసే ఆయన కూడా ఏమనలేదు. తర్వాత ఎస్ I quit అని చెప్పేసి అన్నాడు, I'm going అని చెప్పేసి కూడా అన్నాడు తప్ప వెంకటకృష్ణ ఏమనలేదు, ABN ఏమనలేదు, తర్వాత ఏమనలేదు. కానీ ABN ఛానల్ ఒక ఎవరినైతే గెస్ట్ను పిలిచి ఆ విధంగా అవమానించడం అయితే మాత్రము ఖచ్చితంగా వెంకటకృష్ణ తప్పు. ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయన తొందరపడి ఒక రాజకీయ నాయకుడు కాబట్టి తన నాయకుడికి అవమానం జరుగుతుంది అనేటువంటి దాని మీద ఆయన మాట్లాడి ఉండొచ్చు. మాట్లాడినంత మాత్రాన మీరు ఎమోషనల్ గురైపోయి get out from my debate అనటము, అతను కట్ చేయమని చెప్పటము, మీ చేతుల్లో ఉంది కదా కట్ చేయమని, అది కరెక్ట్ కాదు. గెస్ట్ను అవమానించటమే. ఈ విషయంలో ABN ఒకసారి పునరాలోచన చేసుకోవాలి, వెంకటకృష్ణ కూడా పునరాలోచన చేసుకోవాలి. ఇక్కడ ఇద్దరిది, రవీంద్రరావుది వెంకటకృష్ణ ఇద్దరిది తీవ్రమైన తప్పులు లేవు. మాట్లాడుకునేటువంటి విషయాల వరకు ఇద్దరు కరెక్ట్గానే ఉన్నారు. కానీ చివరికి వచ్చేసరికల్లా get out from my debate అని మాట్లాడి ఇప్పుడు వెంకటకృష్ణ దోషిలాగా మారాడు. ABN ఒక గెస్ట్ను పిలిచి అవమానించినట్టు పరిస్థితిలో మారింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ విషయంలో అయితే నేను మీడియాకు సంబంధించినటువంటి విషయంలో ABN ఛానల్ని ఈ విధంగా get out from my debate అనేటువంటి ABN వెంకటకృష్ణని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్థించలేను. ఖచ్చితంగా ఆయన తొందరపడ్డారు. దీన్ని వాళ్ళు సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ABN ఛానల్కి వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఈ అంశము ఇది Telangana కు వ్యతిరేకంగా జరుగుతున్న మీడియాలు, Telangana వ్యతిరేకంగా ఆంధ్రజ్యోతి, Telangana కు వ్యతిరేకంగా ఆంధ్ర మీడియా అంటూ మాట్లాడుతున్నటువంటి కొత్త వాదనకు సంబంధించినటువంటి అంశం మీద ఇంకొక వీడియోలో మాట్లాడతాను, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఈ విషయంలో మాత్రము అల్టిమేట్గా చివరికి వచ్చేసరికల్లా తొందరపాటుగా ravindra Rao ఒక మాట మాట్లాడినప్పటికీ కూడా వెంకటకృష్ణ తొందరపాటు చర్య వల్ల get out from my debate అన్న కట్ చేసిన రెండు కూడా వెంకటకృష్ణ తప్పు, ABN ఛానల్ అది తప్పు అనేటువంటిది మాత్రం నా అభిప్రాయం. ఇది ఇక Telangana ఆంధ్ర మీడియాకు సంబంధించినటువంటి అంశము. ఈ ఉద్యమం ఏ దశకి వెళ్తుంది, ఏంటి అసలు దీని వెనక ఏంటి వ్యవహారం ఏంది అనేటువంటి విషయాలను కూడా మనం మాట్లాడదాం.